చరిత్ర మరచిన మహనీయుడు పొట్టి శ్రీరాములు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారత అత్యున్నత పురస్కారం భారతరత్న ఎవరికి ఇవ్వాలని ఎన్టీఆర్ పేరు, చిరంజీవి పేరు, ఇలా ఇతరుల పేర్లు వినిపిస్తూ ఉంటాయి.
చర్చ జరిగితే
కానీ పొట్టి శ్రీరాములు గారి పేరు మాత్రం వినిపించదు. ఆగస్టు 15, 1947న భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్న రాష్ట్రాలు 12.
వాటి పేర్లు:
మద్రాస్, పశ్చిమ బెంగాల్, బాంబే, United Province, East Punjab, Bihar, Central Provinces, Berar, Assam, Orissa, Delhi, Ajmer, Merwara, Coorg. 12 రాష్ట్రాలతో పాటు 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషితో దాదాపు అన్ని సంస్థానాలు భారతదేశంలో విలీనం కాగా మూడు మాత్రం మిగిలాయి. అవి హైదరాబాద్, జునాగఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్. జునాగఢ్ ను 1948 ఫిబ్రవరి 20న, జమ్మూ కాశ్మీర్ 1950లో విలీనం చేశారు. హైదరాబాద్ ప్రాంతం నిజాం పరిధిలో ఉండగా 1948 సెప్టెంబర్ 13న భారతదేశంలో విలీనం అవ్వడంతో బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా మొట్టమొదటి తెలుగు రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రం ఏర్పాటు చేయబడింది. ఆంధ్ర ప్రాంత ప్రజలు మద్రాస్ రాష్ట్రంలో భాగంగా ఉండేవారు. పక్కనే ఉన్న హైదరాబాద్ రాష్ట్రంగా ఏర్పాటు కావడం, ఆంధ్ర ప్రజలు ఇండియాలో ఎక్కడికెళ్లినా మద్రాసీలు అని పిలిచేవారు. దాంతో అవమానపడ్డ ఆంధ్ర ప్రజలు స్వరాష్ట్రం దిశగా ఆలోచన చేశారు. మద్రాస్ సీఎం రాజగోపాలాచారిని ఆంధ్ర ప్రాంతానికి రాష్ట్రం కావాలని అడగగా ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కావాలంటే ఆమరణ నిరాహార దీక్ష ఒక్కటే మార్గం అని భావించి శ్రీ పొట్టి శ్రీరాములు గారు 1952 అక్టోబర్ 19న ఆమరణ నిరాహార దీక్ష చేశారు. రాజగోపాలాచారి తీవ్రంగా వ్యతిరేకించారు. మద్రాస్ సిటీని ఆంధ్ర ప్రాంతానికి ఇవ్వాలని పట్టుబట్టారు ఆంధ్ర ప్రాంత ప్రజలు. ఇండియా గవర్నమెంట్ జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య నేతృత్వంలో జేవీపీ కమిటీ నియమించారు. జేవీపీ కమిటీ ఆ ప్రతిపాదనను అంగీకరించలేదు. పొట్టి శ్రీరాములు గారు దీక్షలో ఉండగానే అనారోగ్యానికి గురై 56 రోజుల తర్వాత 1952 డిసెంబర్ 15న రాత్రి మరణించారు. ఆయన మరణించినా ఆయనకు సపోర్ట్ గా ఎవరూ రాలేదు. ఘంటసాల గారు తన గద్గద స్వరంతో "ఈ చావలేని ఆంధ్రుల కోసమా నువ్వు దీక్ష చేసింది శ్రీరాములు" అని ఎలుగెత్తి పాడుతూ ఎడ్ల బండిపై పొట్టి శ్రీరాములు పార్థివ దేహాన్ని మద్రాస్ పురవీధులలో ఊరేగించారు. అక్కడికి చేరుకున్న ప్రకాశం పంతులు ఆవేశంతో ప్రసంగించగా ఒకరికి ఒకరు తోడై అల్లర్లు చెలరేగడంతో విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు, బాపట్లలో, తెనాలి అశాంతి చెలరేగింది. అనకాపల్లి మరియు విజయవాడలో పోలీసులు ఏడుగురిని కాల్చి చంపారు. మద్రాస్ రాష్ట్రంలో సాధారణ జీవితం దెబ్బతినడంతో నెహ్రూ డిసెంబర్ 19, 1952న ప్రత్యేక ఆంధ్ర ప్రకటన చేశారు. అక్టోబర్ 1, 1953న కర్నూలు రాజధానిగా 11 జిల్లాలతో రెండవ తెలుగు రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అలా పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. పొట్టి శ్రీరాములు గారికి భారతరత్న ఇవ్వడం సముచితమా కాదా మీరే కామెంట్ చేయండి.